ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
జస్టిస్, జస్టిస్, భవిష్యత్తు కాపాడండి, పిల్లల భవిష్యత్తు కాపాడండి, పిల్లల భవిష్యత్తు కాపాడండి.
కాపాడండి, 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 We want we want we want Open చేయాలి స్కూల్స్ వెంటనే.
Justice, justice, justice. ఓపెన్ చేయాలి స్కూల్ వెంటనే ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి. జస్టిస్, జస్టిస్, పిల్లల భవిష్యత్తు కాపాడండి, పిల్లల భవిష్యత్తు కాపాడండి.
కాపాడండి, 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 కాపాడండి.
నా పేరు పద్మ, మా బాబు యూకేజీ క్లాస్. ఆ స్కూల్ ఓపెన్ చేసామని డైలీ మెసేజ్ పెడుతుంటారు, కానీ స్కూల్ ఓపెన్ చేయట్లేరు. ఎందుకు సార్ అని అడిగితే కలెక్టర్ చెప్తేనే మేము ఓపెన్ చేస్తామని అంటున్నారు. అందువల్ల ఈ రోజు స్కూల్ కి వచ్చినాం. స్కూల్ కి వస్తే ఓపెన్ చేయలేదు సార్. స్కూల్ ఓపెన్ చేయాలని డిమాండ్ సార్.
స్కూల్ ఓపెన్ చేయాలి, మాకు న్యాయం ఓపెన్ అయితే క్లాస్ తీస్తే మాకు
చేయాలి. మా చేతిలో ఏం లేదని అంటున్నారు సార్. సార్ వాళ్ళు కలెక్టర్ మేడం దగ్గరే ఉన్నది అని అంటున్నారు. కలెక్టర్ నుంచి లెటర్ వచ్చిందని కొంతమంది అంటున్నారు సార్. మాకేం తెలియట్లేదు సార్. అందువల్ల మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం సార్. ఉమ్. ఆ కోర్టు నుంచి కూడా, హైకోర్టు నుంచి కూడా లెటర్ వచ్చింది ఓపెన్ చేయాలని. అందువల్ల సిగ్నేచర్ చేయట్లేరు అని అంటున్నారు. చేసినవని కొంతమంది అంటున్నారు. స్కూల్లో జాయిన్ చేసినాం, చేంజ్ చేద్దామన్నా మా పిల్లలు ఆగమవుతారు. సిక్స్ మంత్స్ అయిపోయింది కదా సార్. వేరే స్కూల్ కూడా మనం పంపించలేము సార్. ఇదే స్కూల్లో మాకు ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు మనీషా. మా బాబు యూకేజీ ఫస్ట్ క్లాస్. ఎప్పుడో జరిగిన సంఘటన, బుజ్జి చనిపోయిందని మాకుగానే బాధనే ఉంది, బాధ లేదని మేము అంటలేము. కానీ అది నిర్లక్ష్యం వల్ల అలా జరిగిపోయింది కదా. ఇక దానివల్ల మూడు వందల స్టూడెంట్స్ మంది పిల్లలంతా ఆగ- ఆగమైతుంది చదువు. మేమే స్టడీ స్టడీ మంచిగా ఉందని చెప్పి వేరే స్కూల్ నుంచి ఇలా జాయిన్ చేసిన, ఇప్పుడు రెండేళ్ల సంది ఇలా పిల్లలు జాయిన్ చేసి నేను పిల్లలు మంచిగా చదువుతారని మేము అనుకున్న, ఇట్లా అవుతుందని మేము అనుకోలేదు. కాకపోతే వీళ్ళ తప్పు తప్పు ఉంది. కాకపోతే ఆయన స్టడీ ఇప్పుడు మంచిగా జరుగుతుంది కదా, మేము ఇందులో చేసినాం. వేరే స్కూల్లో జాయిన్ చేద్దామంటే అందులోకి ఇందులోకి స్టడీ వేరే ఉంది. ఇప్పుడు ఆ డ్రైవర్ చేసిన నిర్లక్ష్యం వల్ల ఆయన బయట మంచిగానే తిరుగుతుండు, నువ్వు బస్సు బయట వచ్చేసింది, కానీ పిల్లల స్టడీ ఆగమైతుంది కదా. మూడు వందల మంది స్టూడెంట్స్ చదువు మొత్తం ఆగమైతుంది. కానీ స్కూల్ తెరవాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా
పాప చనిపోయినందుకు మాకు కూడా బాధగానే ఉంది సార్. కానీ మా పిల్లల జీవితాలు కూడా వేస్ట్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఎప్పుడు ఓపెన్ చేస్తారని మాకు ఒక క్లారిటీ ఇవ్వాలి. ఈ రోజు రేపు అంటే నెలకి ఎక్కువ అయిపోతుంది. ఎప్పుడు ఓపెన్ చేస్తారో మాకు ఈ రోజు ఏదైనా తెలిస్తేనే మేము ఇక్కడ నుంచి వెళ్తాం. మేడం చెప్పాలి మాకు ఏదైనా, కలెక్టర్ మేడం గారు. కలెక్టర్ సంతకం చేయట్లేదు అని అంటున్నారు. ఎందుకు చేయట్లేదు? స్కూల్ తరపున తప్పు ఉందా, ఎవరి తరపున తప్పు ఉందా? అదేదో క్లారిటీ ఇస్తే మాకు మంచిగా ఉంటది, పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటది.
మాకు కూడా బాధనే ఉంది, కానీ పిల్లలు ఆగమవుతారు కదా అందరు. అలా
మా పాప వల్ల మూడు వందల మంది ఖరాబ్ అవుతారు. కొంచెం కలెక్టర్ మేడం గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, నా కూతురు వల్ల అందరు చదువులు ఆగమవుతుంది. టూ ఇయర్స్ నుంచి స్కూల్కి పంపించిన, బాగానే చదువుకుంది, మంచిగానే వచ్చింది. ఆ రోజు మరి ఎట్లయిందో తెలీదు.
ఆ డ్రైవర్ చూసుకోకుండా నా కూతుర్ని అట్లా చేసిండు. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా మిగిలిన పిల్లల జీవితాలు ఖరాబ్ కావద్దని కోరుకుంటున్నాను. స్కూల్ ఓపెన్ చేయగలరని కోరుకుంటున్నాను.
నా పేరు అశ్విని అండి. మాస్టర్ మైండ్ స్కూల్లో నేను టీచర్గా చేస్తున్నాను. గత నెల నాలుగో తారీఖున పాప ఎల్కేజీ పాప జస్విత చనిపోయింది. చనిపోయిన తర్వాత కూడా చనిపోయిన తర్వాత స్కూల్ సీజ్ చేయడం జరిగింది. తర్వాత దసరా హాలిడేస్ తర్వాత ఓపెన్ చేస్తా అన్నారు. అయినా కూడా ఇంకా స్కూల్ ఓపెన్ చేయట్లేరు. అధికారుల నుంచి స్కూల్ ఓపెన్ చేయాలని ఆదేశాలు వచ్చినా కూడా కలెక్టర్ గారు స్పందించడం లేదు. ఒక పాప గురించి న్యాయం జరగాలని మీరు చూస్తున్నారు, కానీ ఇక్కడ మూడు వందల మంది పిల్లల జీవితాలు కూడా అన్యాయం అయిపోతున్నాయి. ఇక్కడ అందరూ ఉండి లేక కూడా స్కూల్కి పంపిస్తున్నారు పిల్లల్ని. ప్రతి ఒక్క వేరే స్కూల్కి చేంజ్ చేయాలన్నా కూడా వాళ్ళు తీసుకోవడం లేదు పిల్లల్ని. వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ యొక్క సమస్యలను దృష్టిలో ఉంచుకొని స్కూలు తక్షణమే ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాము. నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను ఇందులో. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని కూడా మేము ప్రశ్నిస్తున్నాము. ఇప్పుడు ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్కి వెళ్ళాలన్నా కూడా ఎక్కడ వేకెన్సీ దొరకడం లేదు. మా కష్టాలు మాకు ఉంటాయి కదండి, అవన్నీ రూమ్ రెంట్ అవన్నీ పే చేసుకోవాలి. అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఆలోచించాలండి. వెంటనే స్కూలు ఓపెన్ చేయాలని మేము కోరుకుంటున్నాము.
మా పిల్లలు వచ్చేసి ఫస్ట్, సెకండ్, సిక్స్త్ క్లాస్ ముగ్గురు పిల్లలు. పోయిన నెల మూడో తారీఖు ఒక పాప డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఒక పాప ఇన్స్టిట్యూట్ డ్రైవ్ టైర్ కింద పడి చనిపోవడం జరిగింది. ఐదో తారీఖు సీజ్ అయింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు రీఓపెన్ స్కూల్ కాలేదు. స్కూల్ ఓపెన్ చేయాలని ఉన్నతాధికారులని డిమాండ్ చేస్తున్నాం. మొత్తం మూడు వందల మంది పిల్లలు ఉన్నారు. పిల్లల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని కలెక్టర్ మేడం రీఓపెన్ చేయాలని కోరుతున్నాం.
నా పేరు నవీన్ సార్. నాకు ఇద్దరు బాబులు ఈ స్కూల్లోనే చదివిస్తున్నాం, ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్. అయితే ఈ స్కూల్లో గత నెల నాలుగో తారీఖు ఒక పాప స్కూల్ బస్ కింద పడి చనిపోవడం జరిగింది సార్. ఆ పాప చనిపోయినందుకు అందరం దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం సార్. అందరం బాధాకరంగా విషయమే. అందరం ఈ దుర్ఘటన జరిగినందుకు అందరం బాధపడ్డాం సార్. అయితే కలెక్టర్ గారి ఆదేశాలతో DO గారు ఆ స్కూల్ సీజ్ చేయడం జరిగింది సార్. సీజ్ చేసిన తర్వాత ఇప్పటికి వన్ మంత్ వన్ వీక్ అయిపోయింది సార్. ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాండ్ లేదు. స్కూల్ పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. ఆ పిల్లలు చదివిన చదువు మర్చిపోతున్నారు. ఆ అలాగే ఈ యజమాన్యాన్ని కూడా మేము మేమైతే ఏ అధికారులు కలవలేదు సార్ ఇంతవరకు. పిల్ ఈ యజమాన్యాన్ని కలుస్తున్నాం. యజమాన్యం రేపు ఎల్లుండి అని వాట్సాప్లు పెడుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు మాకు. అలాగే కలెక్టరేట్ కూడా పిల్లలు ఏం దయించి స్కూల్ ఎమ్మటే రేపటి కల్లా రీఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం సార్. పిల్లల భవిష్యత్తును భంగం కలిగించొద్దని కలెక్టర్ మేడాన్ని కోరుకుంటున్నాం సార్.